Morning Ammu.
Good morning.
Sunday special ఏంటి?
అరే అప్పుడే ఎట్లా చేసేస్తాను స్పెషల్? ఇప్పుడే చర్చి నుంచి వచ్చాను, దోశలు వేస్తున్నా. నిన్న హలీం చేశాను కదా, ఆ పప్పులతోటి పిండి చేసి దాంతో దోశ వేస్తున్నాను అన్నమాట.
ఓకే.
అంటే మల్టీగ్రెయిన్ దోశ, టమాటా చట్నీ దోశ చేసా.
సో
సండే స్పెషల్ ఇది కాదు, అసలైన స్పెషల్ ఏడ రండి చూపిస్తా. క్రాబ్ తీసుకొచ్చాను, అలాగే ఫిష్ అయితే
ఫిష్ మళ్ళీ మన చిన్నప్పుడు వాళ్ళు గుర్తొస్తున్నాయి.
చిన్న మా ఊరు నెల్లూరు గుర్తుకొస్తుంది. ఇవి నేను ఇప్పుడు క్లీన్ చేయాలి, నాకు మా అమ్మ గుర్తొస్తుంది. ఇప్పటి వరకు ఎప్పుడు నేను అసలు చేపల్ని క్లీన్ చేయడం చేయలేదండి, నాకు రాదు కూడా, నేను చేస్తానా లేదా కూడా నాకు తెలీదు. కానీ అక్కడ చాలా లేట్ అయిపోయేటట్టుందని చెప్పి తీసుకొని వచ్చేసిన. ఇవి రెండు క్లీన్ చేసి సపరేట్గా రీల్స్ పెడతా, షార్ట్ వీడియోస్ కూడా పెడతా, అలాగే ఫుల్ వ్లాగ్ కూడా పెట్టడానికి ట్రై చేస్తా. చూడండి.